సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం. తత్సత్. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయంలో మనం ఉన్నాము. అందులో ముప్పై ఏడవ శ్లోకం. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాముశనా కవిః.
వృష్ణి వంశీయులలో, యాదవ వంశీయులలో నేను వసుదేవుని పుత్రుడను, పాండవులలో నేను అర్జునుడను, మునులలో కూడా నేను వ్యాసుడను, త్రికాలదర్శులలో నేను శుక్రాచార్యుడను. సాక్షాత్ ఈశ్వరుని కూడా విభూతులలో పఠించడం ఆ రూపంలో ధ్యానం కోసరమని ముందే చెప్పబడింది. వృష్ణులలో వసుదేవుని పుత్రుడుగా ప్రసిద్ధి చెందిన నీకు ఉపదేశించుచున్న వీడు నేను. అట్లే పాండవులలో ధనంజయుడవైన నీవు నేను. భగవద్విభూతులను గురించి చెప్తున్నాడు ఇక్కడ పరమాత్మ. భగవద్విభూతులను చెప్తున్నాడని అన్నప్పుడు ఇక్కడ మాయా విశిష్ట స్వరూపుడైనటువంటి ఈశ్వరుడు ఈశ్వరుని యొక్క తత్వమును చెప్పుచున్నాడు. అంటే సగుణ బ్రహ్మ, సగుణ సాకారం కాదు, సగుణ బ్రహ్మ. మళ్ళీ నిర్గుణ బ్రహ్మ, నిర్గుణ బ్రహ్మ సగుణ బ్రహ్మ రెండు. నిర్గుణ బ్రహ్మలో గుణములు లేనిది, సగుణ బ్రహ్మ గుణములతో కూడినది. ఈ గుణములతో కూడిన బ్రహ్మ ఉన్నదే, ఆ బ్రహ్మే సర్వము తనే అయినది, తనే సర్వము అయినది. మంత్రం గుర్తురాలేదే.
ఉపనిషత్తులో నేనే ఇన్ని రూపములుగా అయినానని అక్కడ వర్ణించడం జరుగుతుంది. ఇప్పుడు సృష్టి ప్రారంభమైనప్పుడు మొట్టమొదట హిరణ్యగర్భుడు అంటే అవ్యక్తం, అవ్యక్తం నుండి హిరణ్యగర్భుడు రావడం జరుగుతుంది. హిరణ్యగర్భుడు తనకి ఏం చేయాలనో ఎలా చేయాలనో ఏమీ లేదు, ఎందుకంటే ఎక్కడ చూసినా ఏమీ లేదు. అప్పుడు ఆ హిరణ్యగర్భుడు ధ్యానమగ్నుడైనాడు. అంటే ఈ హిరణ్యగర్భుడు ధ్యానమగ్నుడైనాడు అని అన్నప్పుడు ఇక్కడ మనము అప్పుడు ఏమీ లేదు కదా, మరి ఈ హిరణ్యగర్భుడు ఎవరు అనేటువంటిది మళ్ళీ ఇక్కడ వస్తుంది. దానికంటే అసలు దీన్ని కథలాగా చెప్పి నారాయణుడు ఉన్నాడని, నారాయణ బొడ్డు నుంచి తామర పుష్పం వచ్చిందని, ఆ తామర పుష్పం నందు బ్రహ్మగారు ఉన్నారని ఇలా చెప్పడం అనేటువంటిది ఒక సింబాలిక్. నారాయణుడే పరబ్రహ్మ, అందులో నుంచి తామరతూడుగా రావడమే అవ్యక్తం. ఆ అవ్యక్తంలో ఉన్నటువంటి బ్రహ్మగారే హిరణ్యగర్భుడు. హిరణ్యగర్భుడుగా ఉన్నటువంటి స్వరూపమే అందులో నుంచి సృష్టి ప్రారంభమైనది. అలా సృష్టి ప్రారంభమైనప్పుడు పూర్వ సృష్టి సంస్కారములను అనుసరించి ఇప్పుడు ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఏర్పడింది. అసలు హిరణ్యగర్భుడే లేడు. హిరణ్యగర్భుడే లేనటువంటి ఆ హిరణ్యగర్భుడు ఇప్పుడు చాలా స్పష్టంగా ఇప్పుడు వ్యక్తమగుచున్నాడు. వ్యక్తము లేనటువంటి హిరణ్యగర్భుడు వ్యక్తమవుతున్నాడు. మనము నిద్రలో ఏ విధంగా అయితే అవ్యక్తంలోనికి మనం వెళ్ళి నిద్రలో నుంచి మళ్ళీ మేల్కాంచిన తరువాత అంటే క్రమంగా క్రమంగా అన్నీ పైకి వస్తున్నవో ఆ విధముగానే ప్రళయమునందు ఇవన్నీ ఒకటొకటే ఒకటొకటే లయించి మళ్ళీ ప్రళయమైన తరువాత ఒక్కొక్కటే ఒక్కొక్కటే పైకి రావడం జరుగుతుంది. అలా పైకి రావడం జరగడం అనేటువంటిదే సృష్టి ఆవిర్భావము, వ్యాకృతము అని అంటారు. వ్యాకృతం, ఇదంతా కూడా వ్యాకృతం.
అప్పుడు ఈ వ్యా వ్యాకృతమైనప్పుడు ఈ ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఏదైతే ఉన్నదో అన్ని రూపాలుగా తనే కావడం ప్రారంభించింది. ఏది? హిరణ్యగర్భుడే హిరణ్యగర్భుడే తను ఆ విధంగా మారడం, హిరణ్యగర్భుడే తను ఆ విధంగా మారడం. అట్లా దేవతలుగా కావడం, మళ్ళీ మిగిలిన సకల జంతుజాలముగా కూడా మారడం, తర్వాత మనిషిగా కూడా మారడం, ఈ నాలుగు కాళ్ళుగా కలిగిన జంతువులుగా మారడం, తర్వాత రెండు కాళ్ళ జంతువులు, తర్వాత ఈ ఇవన్నీ అయిన తరువాత వీళ్ళు తినేదానికి అవసరమైనటువంటి ఓషధులు ఉన్నాయి చూడండి, ఓషధులుగా కూడా తనే మారడం. దాంట్లో రెండు గింజ గింజ ఒక గింజలో బేడలుగా రెండు బేడలుగా ఉండేటువంటి ఇదిగా తనే కావడం, ఆ రెండు బేడల నుంచి ఇంకా మొదలుపెట్టి ఇంకా అయిన తర్వాత అసలు బేడలుగా లేకన్నా ఉండే గింజలుగా కావడం కూడా తనే కావడం, ఇట్లా అన్నీ హిరణ్యగర్భుడే అన్ని రూపాలుగా కూడా తనయ్యాడు. అంటే ఇప్పుడు ఉన్నటువంటిది ఏదైతే ఇదంతా ఉన్నదో ఇదంతా హిరణ్యగర్భుడే. మొట్టమొదట హిరణ్యగర్భుడి నుంచినే ఇదంతా వచ్చినది. ఇప్పుడు కూడా ఉన్నది హిరణ్యగర్భుడే. అయితే దీనిని ఏమంటారంటే బ్రహ్మయందు ఈ జగత్ అనేటువంటిది వివర్తమై ప్రకృతి పరిణామమగునది. అంటే బ్రహ్మ వివర్తం, ప్రకృతి పరిణామమే ఈ జగత్. రెండు బాగా గుర్తుపెట్టుకోండి. బ్రహ్మ వివర్తం, ప్రకృతి పరిణామం. బ్రహ్మయందు వివర్తము, వివర్తం అనంటే అది లేకుండానే ఉన్నట్లుగా కనిపించుట, దాన్ని వివర్తం అని అంటారు. అంటే నిర్గుణ బ్రహ్మయందు ఈ గుణములతో కూడినటువంటి ఈ ప్రకృతి అనేటువంటిది లేకుండానే ఉన్నట్లు కనిపిస్తుంది. తరువాత అది దృఢమై పరిణామము చెందింది. పరిణామము అనంటే పాలు పెరుగుగా మారుట పరిణామం.
పాలు ఉంటే అది పెరుగుగా మారుతుంది. దానిని పరిణామము అని అంటారు, పరిణామవాదం అని అంటారు దాన్ని. వివర్తవాదం అని అంటే త్రాడు ఉంటుంది, పాము కనిపిస్తుంది, దాన్ని వివర్తవాదం అని అంటారు. అట్లా ఆత్మయందు ఈ జగత్ అనేటువంటిది వివర్తమై తర్వాత వివర్తమైనటువంటి ప్రకృతి పరిణామమై ఇన్ని రూపములుగా ప్రకటమగుచున్నది. ఈ పాయింట్ మనకు అర్థం కావడం కోసం పరమాత్మ ఇప్పుడు దాంట్లో ఏదైతే ఉన్న ఇవన్నీ రూపాలు నావే అని చెప్పాడు. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిశ్చ మధ్యంచ భూతానామంత ఏవచ. భగవంతుడైతే చెప్పాడు. అయితే మనం అర్థం చేసుకోవట్లేదే, మనకు అర్థం కావట్లేదే. అర్థం కావట్లేదు అని అంటే అర్థం కావట్లేదు కాదు, మన మనస్సు ఈ నామరూపములను బాగా పట్టుకొని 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 ఆ నామరూపముల ప్రభావము బాగా దృఢమైపోయి ఉన్నది. అందువలన ప్రతి రూపమునకు ఒక నామం పెట్టి అది సత్యమని ఆ మార్గంలోనే మనం ప్రయాణం చేస్తున్నాము. ఇప్పుడు భగవంతుడు ఏం చేస్తున్నాడంటే, అయ్యా ఆ ఆ రూపములుగా ఉన్నటువంటివన్నీ నేనే అని చెప్పాడు. నేనేని చెప్తే వీడు బుర్రకెక్కట్లా. బుర్రకెక్కనప్పుడు ఏం చేస్తున్నాడంటే, సరే దీంట్లో ఏది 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 గొప్ప గొప్పగా ఉందో అదంతా నా స్వరూపమే, పోనీ అదన్నా తెలుసుకో ముందు. ఏదేది ఏదేది గొప్ప గొప్పగా ఏదేది ఉందో, గొప్పగా ఉండేది నేనే, గొప్పగా లేకుండా ఉండేది నేనే, గొప్పగా అయ్యేటట్లుగా కనిపించేది నేనే, పతనమయ్యేట్లుగా కనిపించేది కూడా నేనే. ఇలా అన్ని రూపాలుగా ప్రకటమవుతూ ఉండేది నేనే అని చెప్తూ దానికి ఇప్పుడు ఏమంటున్నా అంటే, వృష్ణీనాం వాసుదేవోస్మి. యాదవ వంశంలో ఈ కృష్ణుడుగా ఉన్నాడే, ఈ కృష్ణుడుగా ఉండేది నేను అని అంటున్నాడు.
ఈ కృష్ణుడిగా ఉన్నది నేను. ఏమంటే మీ అంతటా మీరు చూసుకోండి, మీ అంతటా మీరు దో ఇక్కడ ఉన్నాడే, ఇక్కడ ఉండే ఇతను నా స్వరూపమే ఇట్లా కనిపిస్తున్నది అని మీకు ఎప్పుడన్నా అనిపిస్తే అప్పుడు ఈ వృష్ణీనాం వాసుదేవోస్మి అనేది అర్థమవుతుంది. అంటే ఏంటి, మీ అంతటా మీరు మీరున్నారుగా, మనిషిగా ఉన్నారుగా, ఈ ఉండే మీరు ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ కంటే ఈ విధంగా ఉన్నప్పుడే, కళ్ళు తెరిచి ఉన్నప్పుడే, అన్ని చూస్తూ ఉన్నప్పుడే మీకు అది అనుభవంలోకి రావాలి. ఏది? దో ఈ శరీరముతో చేస్తున్నది, ఈ శరీరముతో కదులుతున్నది ఏదైతే ఉన్నదే అది నేను అని మనంతట మనకు అనిపించాలి. అంటే మీ దో ఈ వీడు నేనబ్బా, వీడు నా స్వరూపం అబ్బా అని అనిపించాలి. అది మనం మేలుకొని ఉండగా, కళ్ళు తెరిచి ఉండగా అది దృఢము కాదు, అది అంత సులభము కాదు. కానీ అది సత్యం. అలా కావడానికి, అది అనుభవములోకి తెచ్చుకోవడానికి మొట్టమొదట దీనిని శ్రవణం చేయాలి. శ్రవణం చేసిన తర్వాత దాన్ని మననము, తర్వాత ధ్యానం. ధ్యానములో ఇది అనుభవానికి రావాలి. అది అనుభవానికి ధ్యానంలో వచ్చి, అంటే ముందు నువ్వు శ్రవణం చేసి ఉంటావు, శ్రవణం చేసింది ధ్యానంలో అనుభవానికి తెచ్చుకుంటావు. ధ్యానంలో అనుభవానికి ఏమని వస్తుంది? నీకు ఈ శరీరం యొక్క ప్రభావం అనేటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ శరీరం అనేటువంటిది నీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఏమని? ఈ శరీరము దో ఇక్కడ కూర్చుని ఉన్నది, ఎక్కడ ఇక్కడ కూర్చుని ఉన్నది, ఈ శరీరమును నేను తెలుసుకొనుచున్నాను, ఈ శరీరమును నేను తెలుసుకొనుచున్నాను, ఈ శరీరమునందు నేను ప్రకటమగుచున్నాను, ఈ శరీరము నేను కాదు, ఈ శరీరం నందు ప్రకటమగుచున్నటువంటిది నేను అని తెలిస్తే అని తెలుస్తుంది. అది స్పష్టం కూడా. అలా తెలిసిన వాడికి ఇప్పుడు ఇక్కడ చెప్తున్నా చూడండి, ఏమని? వృష్ణీనాం వాసుదేవోస్మి. దో ఇప్పుడు అర్జునుతో చెప్తున్నాడు ఈ మాట, దో నీకు ఈ భగవంతుని యొక్క తత్వాన్ని ఉపదేశిస్తున్నాడే, ఆ ఉపదేశిస్తున్నటువంటి కృష్ణుడు నేను అని చెప్తున్నాడు. అంటే ఉపదేశిస్తున్న కృష్ణుడు నేను అని చెప్తున్నాడనంటే ఇప్పుడు ఉపదేశం చేస్తున్నది ఇక్కడుండే కృష్ణుడా, లేకపోతే కృష్ణుని యొక్క శరీరములో ఉన్నటువంటి ఒకానొక వేరైనటువంటి ఆ వ్యక్తియా అనేటువంటిది మనం చూసుకోవాలి. అంటే ఇక్కడ ఏమవుతుంది, కృష్ణుని యొక్క శరీరము ఏది ఉన్నదో ఆ శరీరమునందు ప్రకటమగుచున్నటువంటి ఏ తత్వం ఉన్నదో అది మాట్లాడుతున్నది. ఇప్పుడు ఇప్పుడు ఆత్మస్వరూపము మాట్లాడదు. ఆత్మస్వరూపం యొక్క తత్వాన్ని తెలియజేయాలంటే ఆత్మస్వరూపమును తెలిసిన మహానుభావులు ప్రకటించాలి. ఆత్మస్వరూపమును తెలిసిన మహానుభావులు శరీరముతో ఉండాలి. ఆ శరీరముతో ఉంటేనే ఆ శరీరముతో వాళ్ళు ప్రకటించడానికి వీలవుతుంది. శరీరమే లేకపోతే ఇంకా ఆత్మస్వరూపం ఏం ప్రకటిస్తుంది? ఆత్మస్వరూపాన్ని గురించి చెప్పాలంటే కూడా ఆత్మస్వరూపానికి నోరు లేదు, ఆత్మస్వరూపానికి అవయవాలు లేవు, ఆత్మస్వరూపానికి రూపము లేదు. అటువంటి దాన్ని అది ఏం చెప్తుంది? అది అది చెప్పేదని చెప్తుంది, చెప్పడానికి అది కుదరని పని. మరి ఎట్లాగా అంటే ఆత్మస్వరూపాన్ని అనుభూతిని పొందిన మహానుభావులు ఆ మహానుభావుని యందున్నటువంటి ఏ శుద్ధమైన అంతఃకరణమున్నదో ఆ అంతఃకరణము సహజంగా ఉండేటువంటి ఆ ఆత్మస్వరూపాన్ని ఇప్పుడు ప్రకటిస్తుంది. ప్రకటిస్తుందంటే తెలియచేస్తుంది. అలా శ్రీకృష్ణ పరమాత్మ ఉపాధి, దాన్ని ఉపాధి అంటారు, శరీరాన్ని ఉపాధి అని అంటారు. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఉపాధి ద్వారా ఆ తత్వమును ఈ శ్రీకృష్ణ ఉపాధి యందు ప్రకటమగుచున్నటువంటి ఏ చైతన్యమున్నదో అది, అంటే ఏ చైతన్యం అంటే మాయా విశిష్ట స్వరూపమైన చైతన్యం. ఇప్పుడు ఇక్కడ ఆ చైతన్యము ఇప్పుడు ప్రకటించుచున్నది. అది అనుభవము కావాలంటే ముందు మనం ఇక్కడ అనుభవంలోకి తెచ్చుకుంటే అప్పుడు అక్కడ శ్రీకృష్ణుని యొక్క ఉపాధి యందు ప్రకటింపబడినటువంటి ఏ చైతన్యం ఉన్నదో అదే చైతన్యమే నాయందు కూడా ఈ ఉపాధి, ఈ శరీరమునందు, ఈ శరీరం అనే ఉపాధి యందు ప్రకటింపబడుతున్నటువంటి చైతన్యము కూడా ఈ చైతన్యమే ఆ చైతన్యం, ఆ చైతన్యమే ఈ చైతన్యం.
అని స్పష్టంగా అనుభూతమగును. అంతేకాదు, వింటున్నటువంటి అర్జునుడున్నాడే, ఆ అర్జునుడు కూడా ఆ చైతన్యాశ్రయమై ఈ ఉపాధి రూపంగా శ్రవణము చేయుచున్నాడు. అక్కడుండే శ్రోత్రేంద్రియము వింటున్న వింటున్నది వింటున్నది అంటే శ్రోత్రేంద్రియం వినట్లేదు, శ్రోత్రేంద్రియమునకు ఆధారంగా ఉన్నటువంటి మనస్సు వింటున్నది. శ్రోత్రేంద్రియానికి ఆధారంగా ఉన్న మనస్సు వింటున్నది. అయితే మనస్సు వింటున్నా కూడా ఆ మనస్సుకు ఆధారంగా ఉన్నటువంటి ఆ ఏ చైతన్యం ఉన్నదో ఆ చైతన్యాశ్రయమై ఆ చైతన్య రూపంగా ఉన్నటువంటి మనస్సు, అంటే శుద్ధమైన మనస్సు ఉందే, ఆ శుద్ధమైన మనస్సు ఉంటున్నది. అక్కడ వింటున్నటువంటిది శుద్ధమైన మనస్సే, ఇక్కడ చెప్తున్నది కూడా శుద్ధమైన మనస్సే. అలా మనం తీసుకున్నప్పుడు ఇప్పుడు విచారణ చేస్తున్నటువంటి మనం ఎవరైతే చెప్పుచున్నారో, ఎవరైతే శ్రవణం చేస్తున్నారో, శ్రవణం చేస్తున్నటువంటి పరిస్ ప్రదేశంలో శ్రవణం చేస్తున్నటువంటి ఉప ఉపాధిలో ఉన్నటువంటి ఆ ప్రకాశము శబ్దము రూపంగా ప్రకటిస్తూ ఉన్నటువంటి ఏ ఉపాధిలో ఉన్నటువంటి ప్రకాశం అనగా చైతన్యం, ఈ రెండు చైతన్యములు ఒకటే అవుతాయి కానీ వేరు కావు. అంటే అక్కడ అర్జునుడు శ్రీకృష్ణుడని రెండు ఉపాధులు ఉన్నాయి అక్కడ. ఇక్కడ ఇక్కడ కూడా చెప్తున్నటువంటి వారు ఒకరు, వింటున్నటువంటి వారు ఒకరు, రెండు ఉపాధులు ఉన్నాయి ఇక్కడ కూడా. పేరుకు ఉపాధులే కానీ చైతన్యము ఒక్కటే. అంటే ఇంకా బాగా మాట్లాడాలంటే చైతన్యానికి మనం వెంటనే పోలేం, కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ మాయా విశిష్ట స్వరూపంగా అంటే ఈ శరీరముతో కూడి ఉన్నటువంటి ఆ చైతన్యం అని చెప్పాలి. దానిని మాయా విశిష్ట స్వరూపం అని చెప్తారు, దానిని ఈశ్వరుడు అని అంటారు, దాన్ని హిరణ్య గర్భుడు అని అంటారు. ఇక్కడ చెప్తున్నటువంటిదంతా కూడా హిరణ్య గర్భుడే చెప్పుచున్నాడు. అక్కడక్కడ అక్కడక్కడ గుణాతీతుడైనటువంటి బ్రహ్మను గురించి అక్కడక్కడ చెప్తారు. కానీ ముఖ్యంగా చెప్పేది మాయా విశిష్ట స్వరూపమైనటువంటి ఈశ్వరుని గురించి చెప్తారు. ఈ ప్రకృతి, ఈ జగత్తు ఉండాలంటే
సెలవు పెట్టండి.
ఈ ప్రకృతి, ఈ జగత్తు ఉండాలంటే ఈ మాయాస్వరూపమైనటువంటి ఉపాధి వలననే జరుగుతుంది. మాయాస్వరూపమైనటువంటి ఉపాధి లేకపోతే ఈ జగత్ అనేటువంటిది ప్రకటన కాదు. అంటే జగత్తుగా ప్రకటన కావాలనంటే ఈ మాయా విశిష్ట స్వరూపమైనటువంటిది ఉండాలి. దానిని మాయానే అంటున్నాం. మాయానంటేనే లేనిది ఉన్నట్లుగా తెలియబడుట. కాబట్టి ఈ మాయా విశిష్ట స్వరూపంగా ఉన్నటువంటి ఈ ఉపాధులన్నీ నా స్వరూపమే. అందుకే పదకొండవ అధ్యాయంలోకి వచ్చేటప్పటికీ మయా ప్రసన్నేన రూ మయా ప్రసన్నేన తవార్జునేదం రూపం పరం దర్శితం ఆత్మయోగాత్. నేను ఆత్మయోగమునందు ఉండి నీకు విశ్వరూపమును చూపించినానని అన్నాడు భగవంతుడు. అంటే నేను ఇక్కడ ఆత్మస్వరూపములో ఉండి నీకు విశ్వరూపాన్ని చూపించినాను అని అంటున్నాడంటే, ఒకవేళ మీరు ఇప్పుడు విశ్వరూపాన్ని చూపించినారని అనుకోండి, విశ్వరూపాన్ని చూపించినాడంటే ఆత్మస్వరూప భావనలోనికి వెళ్ళి నీకు కూడా దివ్యం దదామి తే చక్షు పశ్యమే యోగమైశ్వరమనని, ఈ కంటితో నువ్వు చూసేదానికి వీలు కాదని దివ్యమైనటువంటి చక్షువును ప్రసాదించి దివ్యనేత్రముతో ఈయన చూచినాడు అర్జునుడు. ఈ కృష్ణుడుగా ఉన్నటువంటి ఈ ఉపాధిలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ తను ఆత్మయోగాన్ని తను పొందాడు. ఈ చూస్తూ ఉండేటువంటి అర్జునుడికి దివ్య దృష్టిని ప్రసాదించినాడు. అంటే రెండు దివ్యమైపోయినాయి ఇప్పుడు. అంటే ఉపాధి భావన నుండి ఉత్కృష్టమైన భావానికి వెళ్ళి అక్కడ ఆ స్వరూపాన్ని చూపించడం జరిగింది. అంటే రెండు ఉపాధులను తీసేస్తే మిగిలినటువంటిది ఏ చైతన్య స్వరూపం ఉన్నదో అది. ఇప్పుడు అక్కడ అలా చెప్పి అక్కడ అర్జునుడుగా ఉన్నది నేనే, కృష్ణుడుగా ఉన్నది నేనే. అంతేకాదు, ఇంకోటి ఏమంటున్నాడంటే ఇక్కడ పాండవానాం ధనంజయ. ఇక్కడ చూడండి సంబోధన, ధనంజయ, ధనమును జయించినవాడు, ధనమును ఆర్జించినవాడు, ధనమును సంపాదించినవాడు. ఏ ధనమును సంపాదించినాడు? సాధన సాధన చతుష్టయ సంపత్తిని సంపాదించినవాడు. సాధన సంపద. ఈ సాధన సంపదను సంపాదించాలి కానీ ఈ సాధన సంపద లేకుండా మిగతా వాటిని సంపాదించే ప్రయోజనం ఏమిటి? లోకములో ధనమును లేకపోతే వస్తువాహనాది వాటిని సంపాదించిన దానివల్ల పెద్ద ప్రయోజనము లేదు. మరి ఏం సంపాదించాలా? సాధన చతుష్టయ సంపదయే ధనము. నిత్య అనిత్య వస్తు వివేకం, ఇహ అముత్ర ఫలభోగ విరాగం, శమ దమ ఉపరతి తితిక్ష శ్రద్ధ సమాధానం. ఇది శమదమాది షట్క సంపద. తర్వాత ముముక్షుత్వం. ఈ నాలుగు ఏవైతే ఉన్నాయో అదే సాధన చతుష్టయ సంపద. ఈ సాధన చతుష్టయ సంపదను సంపాదించిన వాడు అర్జునుడు. అందుకే ధనంజయ అంటే ఈ సాధన చతుష్టయ సంపదను సంపాదించిన ధనంజయుడు ఇక్కడ వాసుదేవుడైనటువంటి శ్రీకృష్ణుడు. వాసుదేవుడు వసుదేవుని పుత్రుడు, వసుదేవుని పుత్రుని రూపంగా ఉపాధిలో ఉన్నటువంటి ఆ స్వరూపం చూడండి. ఆ రెండింటిని చెప్తున్నాడు, బాగా మనం గుర్తించాల్సి ఉంటుంది. అవి రెండు నేనే అని చెప్పాడు. తర్వాత మునీనామప్యహం వ్యాసః, మునులలో అనగా మన